నిజమైన క్రిస్మస్ ఏంటో తెలుసా? క్రీస్తును సంతోషపెట్టేది నిజమైన క్రిస్మస్. యేసుక్రీస్తును విశ్వసించిన వారిలో ఎవరైనా ఆకలితో ఉంటే ఎవరు ఆకలితో ఉన్నట్టు? యేసు ప్రభువే ఆకలితో ఉన్నట్టు. యేసుక్రీస్తును విశ్వసించిన వారిలో ఎవరైనా దిగంబరులుగా ఉంటే ఎవరు దిగంబరిగా ఉన్నట్టు? యేసుక్రీస్తే దిగంబరిగా ఉన్నట్టు. యేసుక్రీస్తును విశ్వసించిన వారిలో ఎవరైనా రోగిగా ఉంటే ఎవరు రోగిగా ఉన్నట్టు? యేసుక్రీస్తే ఉన్నట్టు. యేసుక్రీస్తును విశ్వసించిన వారిలో ఎవరైనా చెరసాల్లో ఉంటే ఎవరున్నట్లు? పౌలట సౌలుగా ఉన్నప్పుడు అందరినీ హింసిస్తున్నాడట, చెరసాల్లో వేస్తున్నాడట, కొరడాలతో కొడుతున్నాడట, చంపుతున్నాడట. అప్పుడు యేసుప్రభు ఏమన్నాడు? నన్ను నమ్ముకున్న నా బిడ్డల్ని ఎందుకు చంపుతున్నావు, ఎందుకు హింసిస్తున్నావు అనలేదు. సౌలా సౌలా, నన్నయ్యా నువ్వు హింసిస్తున్నది, వాళ్ళని హింసిస్తే ఎవరిని హింసించినట్టు? నన్ను. వాళ్లకు మీరు చెయ్యండి నాకు చేసినట్లు, వాళ్ళకు అన్నం పెట్టండి నాకు పెట్టినట్టు, వాళ్ళకి బట్టలు ఇవ్వండి నాకు పెట్టినట్టు, వారిని పరామర్శించండి నన్ను పరామర్శించినట్టు. ఇది తెలిసాక కూడా యేసు ప్రభును సంతోషపెట్టకపోతే అది క్రిస్మస్ ఎలా అవుతుందండి? నిజమైన క్రిస్మస్. నిజంగా మీరంతా నిజమైన క్రిస్మస్ చేయాలనుకుంటున్నారా? చేయాలనుకుంటే ఒక వీడియో క్లిప్ వేస్తారు. ఆయన రోగిగా ఉన్నాడు, యేసు ప్రభు రోగిగా ఉన్నాడు. ఆ రోగిని మీరు పరామర్శించాలి. ఇప్పుడు చూపించండి, ఆయన రోగిగా, యేసు ప్రభు రోగిగా ఉన్నాడు.
మరి సిబిటి తిరువూరు విద్యార్థి, స్క్రీన్ మీద అది వేయండి ఆ ఫోటో. సిబిటి తిరువూరు మరి సహోదరులు రాయల కిషోర్ గారి చిన్న కుమారుడు మరి హర్షవర్ధన్ మరి క్యాన్సర్తో మరి బాధపడుతున్నాడు. మరి ఫోర్త్ స్టేజ్లో ఉందని మరి వారు తెలియజేశారు. మరి వారు ఉన్నటువంటి పరిస్థితి చాలా మరి దీన పరిస్థితి, పేద కుటుంబం. మరి సంఘాన్ని మరి సహాయం కోరారు. మరి కుమారుణ్ణి ట్రీట్మెంట్ విషయమై మరి మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకొని మరి మీరు చేయగలిగిన సహాయాన్ని మరి కుమారుని ట్రీట్మెంట్ విషయమై అందించవలసిందిగా మరి సంఘాన్ని సంఘాన్ని కోరుతున్నాం. మరి వారి యొక్క అకౌంట్ వివరాలు, మరి ఫోన్పే, గూగుల్ పే నెంబర్సు మరి స్క్రీన్ మీద చూపించబడుతున్నాయి. కావున వాటిని నోట్ చేసుకొని మీ యొక్క సహాయాన్ని వారికి పంపవలసిందిగా మరి కోరుతున్నాం. మరి ఫోన్పే మరియు గూగుల్ పే నెంబర్ మరియు వారి contact number nine seven zero one six nine seven five two six. మరి నెంబర్కి మీ యొక్క సహాయాన్ని పంపవలసిందిగా మరి కోరుతున్నాం.
ప్రియులారా, వాళ్ళ నాన్న కిషోర్ బాబు చాలా పేదవాళ్ళండి. ఇడ్లీ వడ పునుగు బండి పెట్టుకొని తిరువూరులో సెంటర్లో జీవనం సాగిస్తూ ఉంటారు. చాలా మంచి వాళ్ళు భార్యాభర్తలు ఇద్దరు కూడా. మరి బాబుకి క్యాన్సర్, తలలో క్యాన్సర్ గడ్డలు ఉండిపోయాయి.
ఫోర్త్ స్టేజ్ అంటే మరణకరమైన స్థితిలోకి వెళ్ళిపోయాడు. ఈ టైంలో వాళ్ళ దగ్గర ట్రీట్మెంట్ చేయించడానికి కూడా డబ్బులు లేవు. మరి ఇలాంటి టైంలో ఏం చేయాలి? యేసుక్రీస్తే రోగంతో ఉన్నాడు అని మీరు భావించి రత్నం అన్నను రమ్మన్నాను, ఇక్కడికి రండి, అలాగే రేపు విజయవాడ కూడా రండి. క్రిస్మస్ రోజు దేవుని కొరకు కానుక ఇస్తారు, కానుకేస్తారు. ఆ కానుక అంతా కూడా తీసుకెళ్ళి ఆ బాబు ట్రీట్మెంట్ నిమిత్తం ఇద్దాం అని నేను చెప్పాను. కానుక ఇస్తారు, ఏదైతే చర్చిలో కానుక వేస్తారో ఆ కానుకను తీసుకెళ్ళి ట్రీట్మెంట్గా ఇవ్వండి అని అంటే దాని విషయమే అన్న బయలుదేరి ఇక్కడి వరకు వచ్చారు ఆ బాబు కోసం. కనుక మరి నా ప్రసంగం, నా మాటలు అయిన తర్వాత కానుక సేకరణ జరుగుతుంది. మీ హృదయపూర్వకంగా దేవుని కొరకు మీరు ఏది ఇచ్చేదైతే ఉందో యేసుక్రీస్తు కొరకిస్తున్నామని అనుకుని మీరు కానుక వేయగలిగితే ఆ కానుకను తీసుకెళ్ళి ఆ బాబు ట్రీట్మెంట్ నిమిత్తం. ఇదే కదా యేసుక్రీస్తు నేను రోగినై ఉన్నాను, మీరు నన్ను పరామర్శించారు, చూడవచ్చారు. చూడవచ్చడం అంటే ఊరికే వెళ్ళి కళ్ళతో చూస్తే చూపులో ఏం స్వస్థత ఉండదు కదండి. చూడడం అంటే ఏంటి? అమ్మ అమ్మ పొయ్యి మీద రైస్ పెట్టాను చూస్తుండమ్మా అంటే అవి అవి మాడిపోతున్నా లేదంటే పొంగిపోతున్నా కళ్ళు అప్పగించి చూడటం కాదు కదా, శ్రద్ధ తీసుకోవడం. అలాగే మీరు చూ మీరు చూడండి అంటే బాధ్యత తీసుకోమని. కనుక ప్రియులారా, నిజమైన క్రిస్మస్ అంటే క్రీస్తును ఆనంద పెట్టడం అయితే, క్రీస్తును ఆనంద పెట్టడం ఎప్పుడవుతుందంటే ఆయన నమ్మిన బిడ్డలు ఆకలితో ఉన్నప్పుడు అన్నం పెడితే, దప్పికతో ఉన్నప్పుడు దాహానికి ఇస్తే, దిగంబరిగా ఉన్నప్పుడు బట్టలు ఇస్తే, రోగిగా ఉన్నప్పుడు పరామర్శిస్తే. మరి ఈ మెసేజ్ అనంతరం కానుక రూపంలో మీరు ఇచ్చింది ఆయన కొరకు పంపిస్తాను. ఓకే, కనుక నిజమైన క్రిస్మస్ అంటే క్రీస్తు కొరకు నిలబడిన పిల్లలను వారి కష్టాలలో ఆదుకోవడం నిజమైన క్రిస్మస్.